హలో అందరికీ, ఇదైతే తిరుమలలో లాస్ట్ డే. ఇంకా వచ్చేటప్పుడు అండి మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్కే బయలుదేరాము. అక్కడ మా బాబు మా హస్బెండ్ అయితే ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు మొత్తం. ఇంకా ఎక్కడ ఆపేది లేదు, ఇంకా డైరెక్ట్ కడపకే కాబట్టి బాగా టైట్గా అన్నీ ప్యాక్ చేసేసుకున్నాము. తర్వాత ఒక చోట ఆపి టీ తాగేసి బయలుదేరాము. నిజంగా తిరుమలకి వెళ్తే దర్శనం అయిపోయిన తర్వాత ప్రతిసారి ఎంత తొందరగా రూమ్కి వెళ్తామా అనిపిస్తూ ఉండింది. కానీ ఈసారి తిరుమల నుంచి వస్తూ ఉంటే నిజంగా చాలా బాధేసింది, అసలు రాబుద్ది కాలేదు మాకు. ఎంత చల్లగా ప్రశాంతంగా అన్నీ తిరుగుతూ ఉన్నాం కదా, సడన్గా వచ్చేస్తూ ఉన్నాం కాబట్టి కొంచెం దిగులుగానే ఉంది. కానీ వచ్చే దారిలో అయితే ఎంత బాగుందో వాతావరణం, చల్లగా. మామూలుగా కాలినడకన వస్తూ ఉంటారు కదా వాళ్ళందరూ కూడా వచ్చే దారులు అన్నీ కనిపిస్తాయి. మొత్తం ఘాట్ సెక్షన్ కదా, చాలా బాగుంది. అక్కడక్కడ చెట్ల దగ్గర మళ్ళీ పెద్ద డబ్బాలలో వాటర్ కూడా పెట్టారు, జంతువులు అలా వస్తే తాగడానికి. మోకాళ్ళ పైన నడుస్తారు కదా ఆ గోపురం అండి, ఇక్కడ మోకాళ్ళ పైన నడుస్తారు ఆ స్టెప్స్ అన్నీ. మామూలుగానే నడచచ్చు, కొంతమంది మొక్కుంటారు కదా వాళ్ళైతే మోకాళ్ళ పైన వెళ్తారనమాట. దారంతా కూడా ఇలాంటి చిన్న చిన్న టెంపుల్స్ అయితే కనపడతానే ఉంటాయి మనకి. కాలినడకన వెళ్తూ ఉంటారు కదా వాళ్ళకనమాట ఈ దారి. పక్కన షెడ్ వేసి ఉంది కదా, అదంతా కాలినడకన పోతూ ఉంటారు. ఇదంతా కనపడతానే ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది ప్రశాంతంగా వచ్చే దారి అంతా. వెళ్ళే దారి కూడా చాలా బాగుంటుందండి, అట్లే వచ్చే దారి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
వచ్చే దారిలో మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది. అక్కడికైతే వెళ్తా ఉన్నాం. ఇక్కడ కూడా చిన్న చిన్న షాపులు అన్నీ ఉంటాయి. ఇక్కడైతే ముడుపులు అవి కడతారండి ఎక్కువ. ఉయ్యాలలు అలాంటివన్నీ కట్టుకుంటారు అక్కడ స్వామి దగ్గర.
ఒకటి అర్థం కాదు, ఎందుకు అంటే కొండ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మనకి టికెట్ ఇస్తారు కదా, ఈ టైంలోనే వెళ్ళాలి పైకి, ఈ టైంలోనే దిగాలి అనేసి. కొంతమంది ఫాస్ట్గా వచ్చేసి ఈ విధంగా కొన్ని చోట్ల వెయిట్ చేస్తూ ఉంటారు ఆ టైం అయ్యే వరకు. దానికంటే స్లోగా రావడమే బెస్ట్ కదా, అది మనకు సేఫ్, అలాగే ఇక్కడ చెకింగ్ దగ్గర చూపించడానికి టికెట్కి టోకెన్కి అందుకు బాగుంటుంది. ఇక్కడ కొంచెం డేంజర్ ప్లేస్ కాబట్టి మన కోసమే అట్లా రూల్ పెట్టారు కదా, అసలు పాటించరు ఎందుకో కొంతమంది. అట్లా ఫాస్ట్గా వచ్చేసి కొన్ని చోట్ల వెయిట్ చేస్తూ ఉంటారు, టోకెన్ దగ్గరికి వచ్చేసరికి ఆ టైం అయిన తర్వాత మళ్ళీ వెళ్తూ ఉంటారు. అలా ఒకటి కాదు చాలా వెహికల్సే కనపడ్డాయి దారంపటి. చాలాసేపు వెయిట్ చేస్తూ ఉండి ఒక చోట మళ్ళీ వచ్చారు. టోల్గేట్ కూడా దాటేసాము. తిరుమలకైతే బాయ్ బాయ్ చెప్పేశాము. మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో తెలీదు. ఇంకా తిరుపతి నుంచి వచ్చే దారిలో అయితే మనకి జూ పార్క్ అయితే కనిపిస్తుంది కదా, ఇదేనండి జూ పార్క్. లోపలికి అయితే వెళ్దాం అనుకున్నాము, కాకపోతే వెహికల్స్ ఈ స్కూ బైక్స్ అవన్నీ not allowed అంట. లాస్ట్ టైం అయితే వెళ్ళినాం లోపలికి, కాకుంటే పిల్లల్ని తీసుకుని వెళ్ళాలంటే చాలా కష్టము, వెహికల్ లేకోకుండా లోపల తిరగాలంటే, అందుకనేసి పోలేదు, బయట వరకు మాత్రమే చూసేసి వచ్చేసాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మా బాబు కొంచెం చిన్నోడు అనమాట, వాడు పెద్దగా నచ్చలేదు, అందుకే చాలా బరువు అయిపోయింది మాకు, అందుకే బయట వరకు మాత్రమే చూసేసి వచ్చేసాము. దారిలో టిఫిన్ బండి అయితే కనపడింది, ఇంక కనపడింది కదా తినేద్దామనేసి తినేసి బయలుదేరేసాము. పెద్ద పెద్ద షాపులలోనే కాదు, ఇలాంటి చిన్న షాప్లో కూడా చాలా బాగుంటాయి టిఫిన్స్ కొన్ని చోట్ల. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.